టీచర్స్ అందరూ కలిసి ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి అయితే వెళ్తున్నాము. సో జర్నీలో ఉన్నాం కదా అని చెప్పేసి ఆల్మోస్ట్ ఒక two and half hours journey చేయాలి మియాపూర్ టు వనస్థలిపురం. సో ఈ టైంలో ఏం చేయాలి అని చెప్పేసి అంతాక్షరి అయితే స్టార్ట్ చేసామన్నమాట. బ్యాచ్ అంతా కలిసి ఇటు తెలుగు వాళ్ళు అటు నార్త్ ఇండియన్స్ అనమాట. హిందీ తెలుగు సాంగ్స్ కానీ మస్తు నడిచిందనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎవరు విన్ అయ్యారు ఏంటని చూసేసేయండి.
లేదు ఇంకా సాంగ్ కట్టుకున్నారు.